నేను ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ చెప్తాను, వినండి. ఇది కేవలం మహిళలకు మాత్రమే. దీనికి ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. ఇంగ్లీష్, హిందీ మాట్లాడగలిగితే చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఓకే, వెండార్స్తో మీరు మాట్లాడాలి అంతే. ఇంగ్లీష్, హిందీ మాట్లాడగలిగితే చాలు. సేల్స్ టైప్ జాబ్ కాదు ఇది. కేవలం మహిళలకు మాత్రమే. 3 నుంచి 4 గంటలకు మాత్రమే పనిచేయాలి. సో ఇది 100% జెన్యున్. దీంట్లో ఎటువంటి మోసం లేదు. ఒకవేళ మోసం ఉంటే నన్ను అన్సబ్స్క్రైబ్ చేసి అసలు వీడియో చూడొద్దు. ఇండియా మార్ట్ నుంచి మహిళల కోసం స్పెషల్ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం. ఇది tele associate program, work from home program. ఇప్పటికే 5,000 మంది మహిళలు దీంట్లో జాయిన్ అయ్యారు. సో దీంట్లో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఏముండవు. మహిళలు మాత్రం అప్లై చేసుకోవాలి. హిందీ మరియు ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ ఉండాలి. ఆండ్రాయిడ్ ఫోన్, ల్యాప్టాప్ కానీ ఉంటే సరిపోతుంది. ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే సరిపోతుంది. పాన్, ఆధార్ లింక్ అయి ఉండాలి. యాక్టివ్గా ఉన్న బ్యాంక్ అకౌంట్ కావాలి. రోజుకు 3 నుంచి 4 గంటలు మాత్రం పనిచేయాలి. ఇది ఫ్రీలాన్స్ ఆపర్చునిటీ లాంటిది. ఇది కేవలం ఫ్లెక్సిబుల్ అవర్స్ మాత్రమే. అప్లై చేయాలనుకుంటే కమెంట్ చేయండి. IndiaMART work from home.